తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల వేళ రాజకీయం వేడెక్కుతోంది. హైదరాబాద్ Goshamahal నుంచి బరిలోకి నిలిచిన Transgender Chandramukhi అదృశ్యం కేసు చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ కేసులో పురోగతి సాధించారు పోలీసులు. బుధవారం అర్ధరాత్రి బంజారాహిల్స్ ఏరియాలోని ఇందిరానగర్లో చంద్రముఖి ఆచూకీ కనుగొన్నారు. అనంతరం న్యాయమూర్తి ఎదుట ప్రవేశపెట్టారు. ఇద్దరు వ్యక్తులు తనను బెదిరించి అపహరించారనేది చంద్రముఖి వాదన. విజయవాడకు తీసుకువెళ్లి అక్కడి నుంచి చెన్నైకి తరలించి వదిలేశారని చెబుతున్నారు. అక్కడి నుంచి బుధవారం రాత్రి హైదరాబాద్కు చేరుకున్నట్లు పోలీసులకు చంద్రముఖి తెలిపారు. అయితే ఈ కేసులో వెంకట్ అనే వ్యక్తి పేరు బయటకు వచ్చింది. ఇంతకు అతను ఎవరు, ఈ కేసుతో సంబంధం ఉందా అనే కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాగా Goshamahal అసెంబ్లీ స్థానానికి బిఎల్ఎఫ్ అభ్యర్థిగా బరిలో నిలిచిన చంద్రముఖి 3-4 రోజుల క్రిందటే ప్రచారం ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలో మంగళవారం ఉదయం 8 గంటల తర్వాత చంద్రముఖి కనిపించడం లేదంటూ బంజారాహిల్స్ పోలీసులకు ఫిర్యాదందింది. మరోవైపు బిఎల్ఎఫ్ నేతలు, ప్రజా సంఘాలు, ట్రాన్స్జెండర్లు ఆందోళనకు దిగారు. బుధవారం నాడు బంజారాహిల్స్ పిఎస్ ఎదుట బైఠాయించి పెద్ద పెట్టున నినాదాలు చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తమ పార్టీ అభ్యర్థి అదృశ్యం కావడంపై బిఎల్ఎఫ్ నేతలు ఒకంత ఆగ్రహానికి గురయ్యారు. అయితే ఎన్నికల వేళ Goshamahal బిఎల్ఎఫ్ అభ్యర్థి చంద్రముఖి అదృశ్యం కావడంపై బంజారాహిల్స్ పోలీసులు కూడా సీరియస్ గా దృష్టి సారించారు. సీసీటీవీ ఫుటేజ్ తో పాటు ఫోన్ కాల్స్ ఆధారంగా లోతుగా దర్యాప్తు చేశారు. దీంతో చంద్రముఖి ఇందిరానగర్లో ఉన్నట్లు గుర్తించారు. అయితే చంద్రముఖిని ఎవరూ అపహరించలేదు అనేది పోలీసుల వాదన. తనకు తానుగా అదృశ్యమైనట్లుగా భావిస్తున్నారు. ఇక చంద్రముఖి ఫోన్ సంభాషణల ఆధారంగా తను సహచర ట్రాన్స్జెండర్లతో మాట్లాడినట్లు గుర్తించామంటున్నారు పోలీసులు. అయితే ఈ కేసులో బయటకు వచ్చిన ఒక పేరు వెంకట్. గతంలో ట్రాన్స్జెండర్లపై భౌతిక దాడులకు దిగడమే కాకుండా నగదు, నగలు ఎత్తుకెళ్లినట్లు కూడా అతనిపై ఆరోపణలున్నాయి. దీనిపై బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా నమోదైంది. అయితే దీనిపై దర్యాప్తు చేస్తున్న పోలీసులకు వెంకట్ చిక్కినట్లే చిక్కి తప్పించుకున్నట్లు సమాచారం. ఈ క్రమంలో చంద్రముఖి అదృశ్యం ఎపిసోడ్ తో కూడా వెంకట్కు సంబంధం ఉందా అనే కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇక అనంతపురం సమీపంలో వెంకట్ ఉండొచ్చనే అనుమానంతో అక్కడికి ప్రత్యేక గాలింపు బృందాలను పోలీసులు పంపినట్లు తెలుస్తోంది.